హైదరాబాద్లో డీజేల బ్యాన్ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మతపరమైన కార్యక్రమాల్లో డీజే సౌండ్లు, డాన్సులు శృతిమించుతున్నాయంటూ హైదరాబాద్ సిపి సివి ఆనంద్ అధ్యక్షతన కమాండ్ కంట్రోల్ రూమ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించగా అందులో గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ పాల్గొన్నారు. ఆ సమావేశం నుంచి బయటకు వచ్చిన రాజాసింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. డీజేలపై నిషేధం విధించటం అనేది సరైన నిర్ణయం కాదని రాజాసింగ్ స్పష్టం చేశారు. డీజేలపై ఆధారపడి బతికే వాళ్ళు కూడా ఉన్నారని రాజాసింగ్ తెలిపారు. హిందూ పండుగలను టార్గెట్ చేస్తూ డీజేలు, టపాసులను బ్యాన్ చేయాలని చూస్తున్నారని రాజాసింగ్ కీలక వ్యాఖ్యలు ఆరోపించారు. డీజేలు, టపాసులు బ్యాన్ చేయాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంటుందని రాజాసింగ్ అభిప్రాయపడ్డారు. ఇప్పటికే నిర్ణయం తీసుకుని ఇప్పుడు అదేదో అందరినీ పిలిచి వాళ్ళ దగ్గర నుంచి అభిప్రాయాలు తీసుకుని ఒక మాట చెప్పాలనుకున్నట్లుగా మాత్రమే సమావేశం జరిగిందని చెప్పుకొచ్చారు. వాహనాలకు స్పీడ్ లిమిట్కి ఎలా లాక్కుంటుందో అదే మాదిరిగా డీజేలకు కూడా సౌండ్ లిమిట్ పెట్టాలని రాజాసింగ్ సూచించారు. అంతేకాని పూర్తిగా డీజేలను నిషేధించడం సరికాదని అభిప్రాయపడ్డారు. రోజుకు 4 సార్లు వినిపించే శబ్దాలను ఆపేస్తే తమ ఆలయాల్లో సౌండ్లను ఆపేస్తామంటూ రాజాసింగ్ చెప్పుకొచ్చారు. మతపరమైన కార్యక్రమాల్లో డీజేలు, బాణాసంచా బ్యాన్ చేయమంటే హిందూ పండుగలను తొక్కిపెట్టే ప్రయత్నమేనని రాజాసింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేసులు పెడితే పెట్టనివ్వండి, ఏమైనా చేసుకోనివ్వండి, మేము మాత్రం ఎప్పటిలాగానే మా ఉత్సవాలు చేసుకుంటాం అంటూ స్పష్టం చేశారు. తాను 2010 నుంచి శ్రీరామనవమి ర్యాలీలు నిర్వహిస్తున్నానని, కానీ ఎక్కడ ఎలాంటి సమస్యలు రాలేదని గుర్తు చేశారు. శ్రీరామనవమి ర్యాలీలో తప్పకుండా డీజే పెడతామని రాజాసింగ్ తేల్చి చెప్పారు. అయితే డీజేల వాడకం, సౌండ్లు, డాన్సులు రోజురోజుకు శృతిమించుతున్నాయని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ అభిప్రాయపడ్డారు. చాలా ఫిర్యాదులు వచ్చాయని తెలిపిన సిపి త్వరలోనే ప్రభుత్వానికి నివేదిక అందిస్తామన్నారు. కాగా ఇటీవలే ఈ డీజేలపై ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ స్పందించిన విషయం తెలిసిందే. డీజేలను బ్యాన్ చేయాలంటూ ప్రభుత్వానికి సూచించారు.